ఐదున్నర ఎకరాల ల్యాండ్ ఇది. చుట్టూ జాలి వేసి ఉంటుంది, ఫెన్సింగ్ జాలి, బోర్ ఉంటుంది, ఫుల్ వాటర్ ఉన్నాయి, ఫుల్ వస్తుంది బోరు. సికింద్లాపూర్ విలేజ్ ఇది. మనకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ నుంచి జస్ట్ ఒక ఆరు కిలోమీటర్లు వస్తుంది ఇక్కడికి. డాంబర్ రోడ్ నుంచి, ప్రజెంట్ ఉన్న డాంబర్ రోడ్ నుంచి మనకు మూడు వందల మీటర్లు ఉంటుంది ఇక్కడికి. మంచి రోడ్ ఉంది, thirty feet road, east face ఉంటుంది రోడ్డు కూడా. Medchal నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడికి, పదిహేను కిలోమీటర్లు Medchal నుంచి. డామ్ డాంబర్ రోడ్ నుంచి వచ్చే రోడ్డు ఇది. రోడ్డు మంచి clear land road, thirty thirty three feet road ఉంటుంది. ఇది వచ్చేసి ల్యాండ్. మనకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ నుంచి జస్ట్ ఒక ఆరు కిలోమీటర్లు వస్తుంది ఇక్కడికి.